అందరికీ నమస్కారం. ఈరోజు కొంచెం విషయం ఏంటంటే, ఒక మనకు వయసు బ మీద పడిన తర్వాత వచ్చే పర్యవసనాలు, ముఖ్యంగా ఏంటంటే గల్ఫ్లో నివసించే వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు కొన్నిటిని, అంటే ఈ కొన్ని కొన్ని కాలాల నుంచి గత కొంతకాలం నుంచి మనం అనాలిసిస్ చేస్తూ చూస్తూ వస్తున్నాను అనమాట. సో ఆ అనుభవాలతో ఒక పెద్దవాళ్ళైతే క్షమించాలి, చిన్నపిల్లలైతే చూడండి ఎలా తీసుకుంటారో మీ ఇష్టం అనమాట. విషయం ఏంటంటే, ఇక్కడ కష్టపడి పిల్లల కోసం అంతా కష్టపడతాం. ఒక అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి సెటిల్ అవ్వాలనుకుంటాం. అదే ఒట్టిపోయిన ఆవు పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందరి పరిస్థితి ఎలా ఉంటుందని నేను అనను, సో క్షమించాలి, అలా కాదు. కొంతమంది ఏంటంటే, నువ్వు ఇక్కడ ఇంత కష్టపడి పిల్లల్ని అభివృద్ధి చేసి అందరినీ మంచి స్థాయికి తీసుకొచ్చి నువ్వు సెటిల్మెంట్ అయిపోయింది అయిపోయిందిలే అనుకొని నువ్వు ఇంటికి వెళ్ళినా కూడా నీకు అంత విలువ ఉండదు. ఎందుకంటే ఇంకా నువ్వు వెళ్ళిపోయి ఇంకా నువ్వు ఏ పని చేయకుండా వాళ్ళ బాధ్యతల మీద ఆధారపడి వాళ్ళ బరువు వాళ్ళకు బరువు అవుతావని తెలుసుకున్న తర్వాత నిన్ను ట్రీట్ చేసే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇవన్నిటికీ సంబంధించిన విషయాలు మీరు అవగతం చేసుకోవచ్చు. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే, చాలా వరకు ఇంతకుముందు అంటే దాదాపు ఇట్లా మన రాయలసీమ వాసులు ఒక ముగ్గురిని, నేను ఇట్లా గోదావరి జిల్లాలో ఒక నలుగురిని ఇట్లా మన హాస్పిటల్లో ఉండి ఇక్కడ అనారోగ్య పరిస్థితి ఎదుర్కొని వాళ్ళని ఫ్లైట్లో రిస్క్గా వాళ్ళని ఇంటికి చేర్చిన గతాలు అనమాట. వాళ్ళు తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అని చెప్పి వాళ్ళు కనెక్ట్ మనకు కాల్సే చేస్తూ ఉంటారు కదా, అలా ఫాలో అప్ చేస్తూ ఉంటాం కదా. సో అలా జరిగిన వాటిలో కొన్ని రెండు మూడు సంఘటనలు అయితే హృదయ విదారకమైన సంఘటనలు అనమాట. ఇక్కడ దాదాపు ముబారక్ హాస్పిటల్లో దాదాపు ఐదారు నెలలు ఇక్కడ పెట్టి ఇంటికి పంపించాం. అలాగే ఒకరిని సభ హాస్పిటల్లో ఇలా అనమాట. ఒక లేడీ అయితే ఇక్కడ పాపం షుగర్ ఎక్కువ ఏదో సమస్య వస్తే ఆమెకు అకామా లేదు, ఏమీ లేదు, అన్నీ రెడీ చేసి టికెట్ కొనిచ్చి స్వయంగా నా చేతలతో ఎయిర్పోర్ట్ నుంచి పంపించాను అనమాట. పంపించిన తర్వాత ఇక్కడికి అక్కడికి కనీసం ఇక్కడ ఉంటే ట్రీట్మెంట్ ఉండి కొంచెం ఆరోగ్యం అన్నా బాగుండేది. ఏదో ఇంకే మన మన దేశం కదా వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన దాదాపు కరెక్ట్గా ఆరు నెలలు కూడా కంప్లీట్ కాలేదు, ఫోన్ వచ్చిందనమాట, చనిపోయిందని చెప్పి. ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఉండేవాళ్ళు ఎవరు కేర్ తీసుకోరు. ఎక్కడ ఎప్పుడు కేర్ తీసుకుంటారంటే నీ దగ్గర ఆస్తిపాస్తులు ఉండాలి. ఆ ఆస్తిపాస్తులన్నీ కూడా ఏదైనా నువ్వు సంపాదించినట్టు నీకు అనుకూలంగా నీ చేతిలో పెట్టుకుంటే గ్రిప్లో ఉంటే తప్ప నీకెవరు విలువ ఇవ్వరు. సో ఇది నాకు బాగా అర్థమైపోయింది. దాదాపు నలుగురు ఐదు మందిని ఎదురుగ్గా నా ఫోన్ నా ఫోన్ వీడియో షూట్ చేస్తున్న నా ఫ్రెండ్కి కూడా అందరికీ తెలుసు అన్నమాట. చాలామందికి నా చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తెలుసు. సో కాబట్టి ఇప్పటికైనా సరే అంటే లైఫ్ని ఏదో సాక్రిఫైస్ అని చెప్పి పేరుతో పిల్లల్ని ఓ అని అన్నీ ఇచ్చేసి లాస్ట్ మూమెంట్లో అనాథగా చనిపోవడం కంటే కొంచెం తెలివిగా ఎత్తిపెట్టుకోండి. లేదా జీవితాన్ని ఎప్పటి నుంచి ప్రశాంతంగా బ్రతకండి. అంటే మీకున్నంతలో మంచి బట్టలు, మంచి తిండి, మంచి జీవన విధానంతో కొంచెం లైఫ్ని బాగా లీడ్ చేయండి. అర్థమైందా? చివరికి ఏం జరుగుతుందో తెలియదు, మన భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. ఇది అందరి విషయంలో జరుగుతుందని కాదు, కానీ నాకు చాలా చోట్ల ఇటీవల అయితే తిరుపతిలో ఒక చోట అయితే విన్నాను నేను. ఒక లేడీ ఆవిడ అక్కడికి వెళ్ళింది, చాలించుకొని వెళ్ళిపోయింది. ఆవిడ దగ్గర కొంచెం డబ్బులు బంగారం ఉంటే కన్న కొడుకు మనవడు కలిసి చంపేశారు పెద్ద ఆమెను. ఇంక ఇంక ఆడికి పోదు కదా అని చెప్పి ఆ బంగారం దానికోసం అరెస్ట్ చేశారు. ఇది తిరుపతి జిల్లాలో జరిగింది. సో ఇలాంటివి చాలా ఉన్నాయి. సో కాబట్టి దయచేసి మీరు ఇక్కడ ఉండేవాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోండి, లేదా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, ఇలాంటి రకరకాల సేవింగ్స్లో పెట్టుకోండి, లేదన్నా ఏదైనా ఇల్లు అవి కట్టుకుంటే రెంట్లు వచ్చేటట్టు ఏదైనా ఏర్పాటు చేసుకుంటే అవన్నీ మీ పేరు మీద ఉండేటట్టు చేసుకోండి. ఎందుకంటే రేపు ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు. సో కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడు కూడా ప్రశాంతంగా జీవించేదానికి లైఫ్ స్టైల్ మార్చుకోండి. Thank you so much. అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.